మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
hindu సంప్రదాయం ప్రకారం తులసికి ఎంతో మహోన్నతమైన స్థానం కల్పించారు. తులసి ఎన్నో విధాల మానవుడికి ఉపయోగపడుతూనే వస్తుంది. దేవతల నుండి సామాన్యుల వరకు అందరూ కూడా తులసిని పూజిస్తారు. తులసి యొక్క చిగురాకు నుంచి వేరుదాకా అన్ని ఎంతో ఉపయోగకరమైనవి, మహత్యం కలిగిన విషయాలే. తులసిలో ఉన్న ఔషధ గుణాలు మరి ఏ మొక్కలో కూడా లభించవు. తులసి ఔషధంగా, ప్రాణవాయువు, లక్ష్మీదేవిగా, ధనప్రాప్తి కలిగించేదిగా, మంత్రాలలో తంత్రాలలో ఫలితాలు కలిగించేదిగా ఎన్నో పాత్రలు పోషిస్తుంది. మరి తులసి మొక్కకు ఏ పరిష్కారం చేస్తే మనకు ధనవృద్ధి కలుగుతుంది, తులసమ్మ ప్రసన్నమవుతుంది తెలుసుకుందాం. ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తులసి మొక్క ముందు vishnu సహస్రనామాలు మరియు lakshmi బీజ మంత్రం 108 సార్లు తామర విత్తనాలు జపమాలతో జపించాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సుఖశాంతి కలుగుతుంది. రోజు పొద్దున్నే పూజ చేసే సమయంలో తులసిదేవికి పోసే నీరుతో పాటు కొంచెం పాలను కూడా కలిపిపోయడం వలన ఇంట్లో ధనవృద్ధి కలుగుతుంది, తులసమ్మ ప్రసన్నమవుతుంది. ఈ మాసంలో చేయడం వల్ల ఇంకా మంచి ఫలితాలను పొందవచ్చు. ధనధాన్యాలు సుఖ సంతోషాలు కలుగుతాయి. మరి తులసికి కొంచెం పాలు పోయడం వల్ల మనకు జరిగే లాభాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.